మన ఇనకుదురు పోలీస్ స్టేషన్లో పదిహేడో తారీఖు ఈ నెల, అంటే మే పదిహేడో తారీఖున మనకు ఒక ఎఫ్ఐఆర్ రిపోర్ట్ అయిందండి. ఇందులో సారాంశం ఏంటి అంటే, తిక్కిశెట్టి నటదేవేంద్రరావు అలియాస్ నటరాజ్ గారు అనే అతను రిటైర్డ్ పీటీ టీచర్ గారు, ఎనభై నాలుగేళ్ళ వయసు. ఈయన ఒక టెన్త్ క్లాస్ చదివి పాస్ అయ్యి ఉన్న బాలిక, అంటే పదహారేళ్ల బాలికని, బాలిక మీద సెక్సువల్ అబ్యూస్ చేశారు అనే దాని మీద రిపోర్ట్ వచ్చింది. దాని మీద ఇనకుదురు స్టేషన్ వారు ఎఫ్ఐఆర్ రిపోర్ట్ చేసి సమగ్ర విచారణ నివ నిర్వహించారు. నిర్వహించి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఈ తిక్కిశెట్టి నటదేవేంద్ర అలియాస్ నటరాజ్ అనే అతను ప్రైమాఫసి అతను అక్యూజ్డ్గా భావించి ఈరోజు అనగా ఒకటో తారీఖున జ్యుడిషియల్ రిమాండ్కి పెట్టడం అయింది. గౌరవ మ్యాజిస్ట్రేట్ గారు ఈ రిమాండ్ని యాక్సెప్ట్ చేసి పదమూడో తారీఖు వరకు రిమాండ్ని రిమాండ్లో ఉంచుతూ సబ్ జైలుకి పంపించమని ఆదేశాలు ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఈ పదమూడు రోజులు కొంత డిలే అవ్వటానికి కారణము అతని ఆరోగ్య పరిస్థితి. అక్యూజ్డ్ ఎనభై నాలుగేళ్ళు అయి ఉండటము, మెడికల్ ఒపీనియన్ ప్రకారం అతను కంటిన్యూస్గా మెడికల్ సపోర్ట్ కావాలని చెప్పేసి అని వాళ్ళు రిటర్న్గా ఇవ్వటము, ఆ తర్వాత మిగిలిన విషయాల వల్ల ఈ రిమాండ్ అనే విషయం కొంత ఆలస్యమైంది. అయినప్పటికీ అల్టిమేట్గా ఏదైతే న్యాయం ఉందో అది చేయటానికి పోలీస్ శాఖ ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటుంది. తర్వాత కృష్ణా పోలీస్, మన కృష్ణా పోలీస్ ఎవరైతే ఉన్నారో మహిళల మీద ఏది జరిగినా ఎంత చిన్నదైనా కానీ దాన్ని వెరీ సీరియస్గా తీసుకుంటారు. దాని గ్రావిటీని బట్టి రిమాండ్ పెట్టడమా లేకపోతే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయటమా అని చెప్పేసి చేస్తూ ఉంటారు. సో మహిళలకు జరిగిన ఏదైనా కానీ సమగ్రంగా విచారణ జరుపుతాము. ఎస్పీ గారు, ఐజీ గారు అందరూ మాకు సపోర్ట్గా ఉన్నారు ఈ విషయంలో. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే ముద్దాయి ఉన్నారో వాళ్ళని వదిలేదే లేదు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. It's it's alert call, మనకి జరగకూడదు మన మహిళల మీద.